చూడండి, అమ్మవారి గుడి ఇదేనండి, మల్లాలవ్వ గుడి అడవిలో ఉంటుంది. మన బీబీ రాసపల్లికి అడవిలో అమ్మవారికి ఆరు కిలోమీటర్ల దూరంలో అమ్మవారు అయితే ఉంటుంది. చూడండి అమ్మవారు ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఈరోజు చూపిస్తాను. మల్లాలవ్వ చాలా సత్యమైన తల్లి. అడవిలో మా సెంచువారు అందరూ వచ్చి, చాలామంది సెంచువారే కాదండి, చుట్టుపక్కల అందరూ అయితే వచ్చి ఇక్కడ పొంగళ్ళు పెట్టుకొని మేకపోతులు ఏటలు అవి అయితే కోసుకొని అమ్మవారికి పూజలు అయితే చేసుకుంటారు.
Aruna Reddy vlogs.
చూడండి ఎంత బాగుందో అమ్మవారు అయితే. అమ్మవారి శూలము ఈ విధంగా అమ్మవారిని ఇక్కడైతే నిలిపినారండి. ఇప్పుడు
సబ్స్క్రైబరా వెయ్యిన్ని ఎనభై పైన వెయ్యిన్ని ఎనభై ఆరు ఈ మధ్యనే.
ఇక్కడ వచ్చి పోతుల రాజు. చూడండి అమ్మవారు ఎలా ఉంటుందో రూపాన్ని అయితే చూద్దాం. మల్లాలవ్వ ఈ విధంగా ఉంటుంది. దగ్గర నుంచి చూపిస్తా. మల్లాలవ్వ ఈ మాదిరి అయితే ఉంటుంది. అప్పుడైతే మానలో అయితే అమ్మవారు ఒక పేటుకైతే అమ్మవారు రూపం అయితే ఉండింది. ఇప్పుడు పంచకులాలతో చేపించి అమ్మవారి రూపాన్ని అయితే మల్లాలవ్వను పెట్టుండారు. చాలా సత్యమైన తల్లి. చాలా మంది ఈ పక్క కోడ్రు పక్క నుంచి ఇటు చిటివెల్లి ఇటు పక్క నుంచి ఎక్కడి నుంచి అయినా వచ్చి ఇక్కడైతే పొంగళ్ళు పెట్టుకొని ఏటలు నరుక్కొని వాళ్ళు ముక్కుబుళ్ళు చెల్లించుకొని పోతూ ఉంటారండి. ఇక్కడ అనుకున్న కోరికలు చాలా బాగా నిలవేరుతాయని ప్రజల నమ్మకం. ఇక్కడ వచ్చేసి మల్లాలవ్వ చెల్లుండ్లు అన్నమాట. చెల్లుండ్లు అంటే నాగదేవతలు అనొచ్చు, అక్క దేవతలు అనొచ్చు అండి, అనుకోవచ్చు వాళ్ళని. ఇటుపక్క అటుపక్క అమ్మవార్లను అయితే నిలుపుండారు. చూడండి ఈ పక్క ఆ పక్క అమ్మవారు అయితే ఇలా ఉంటుందండి. చూడండి అమ్మవారి ఆశీస్సులు ఆమె దీవెనలు మీ అందరి మీద ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. అమ్మవారి దీవెనలు అయితే మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ దండం పెట్టుకోండి. సత్యమైన తల్లి. ఇక్కడ పూజలు చేసేది మా చెల్లెలు, అంటే మణమ్మ అని ఆమె, మా బంధువులు. అక్కడ శివయ్యని చూపిస్తా చూడండి. ఇక్కడైతే శివలింగాన్ని అయితే ఇక్కడ పెట్టారు, చిన్న శివలింగము. ఇక్కడ శివయ్య గుడి అన్నీ ఇక్కడ మాన్లుకే ఉంటాయండి. ఇక్కడ మరిమానిది చూడండి, పెద్ద మాన్లు, చుట్టుపక్కల లొకేషన్ బాగుంటుంది. అమ్మవారు సత్యంగా ఇక్కడ ఆమె నిలిసింది, సత్యమైన తల్లి. చాలా బాగా అయితే ఇక్కడ పూజలు జరుగుతాయి. శివరాత్రికి అయితే చాలా బాగా జరుగుతాయి. చూడండి చుట్టుపక్కల ఎలా ఉందో ఆ ముండే కాడైతే.
చాలా బాగుంటుందండి. చాలా ఎక్కడెక్కడి నుంచో అయితే వస్తారు జనము. ఓకే అండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకే, బాయ్ అండి.
మళ్ళీ వచ్చినారు
బాగా
పొద్దున పొద్దున వాళ్ళు ఫస్ట్ వచ్చినారు చూడు, వాళ్ళు కాపాడిందంటే ఇబ్బంది పడు.
పొద్దున పొద్దున బాగా వస్తుందా?
వాళ్ళు ముందు వచ్చిన వాళ్ళు ముందు వచ్చినారంట. వాళ్ళు ముందు వచ్చిన అది ముందు వస్తుందంట, అది వెనక వస్తున్నదంట.
ఉడిపింది.
వాళ్ళు భయపడి పాపం. ఆడికి వచ్చినాక ఆ నీళ్ళు బుగ్గ పుట్టిన కానీ ఆ నుంచి అట పోయిందంట. మళ్ళీ ఆ నుంచి వచ్చిన అమ్మ మేము కూడా అక్కడ వెనక మాట్లాడుతూ వచ్చిన వాళ్ళు కూడా చూసినారు.
కార్తీక మాసాల్లో అయితే పప్పు సాంబార్ చేసుకుంటాం, ఈ మటన్ చికెన్ తినం కదా. అప్పుడైతే వనభోజనం.
ఎప్పుడైనా కానీ ఏడైనా కానీ చికెన్ చేసుకునే రసం పెట్టుకుంటే.
ఏమిడి పెడతారు రచ్చ.
ఆ కోతలు కోతలు తీసుకోండి. నేను తినేటప్పుడు అవి తీయలేదు కదా, కూర్చోను ఇప్పుడు గ్యాప్ వచ్చింది.
మళ్ళా తీసుకో ప్లేట్, కొత్త ప్లేట్ తెచ్చా.
కొత్త ప్లేట్ తీసుకో.
అప్పుడు బాగున్నారు, అప్పుడు బాగా తింటాను ఉప్పుగా కూర్చొని అన్న. అప్పుడు.